రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి సిబ్బంది అందుబాటులో ఉండాలని జిల్లా వైద్యారోగ్య అధికారి డాక్టర్ శ్రీరామ్ తెలిపారు. మెదక్ జిల్లాలోని మండల కేంద్రమైన కొల్చారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీరామ్, జిల్లా programme officer doctor Naveen Kumar సోమవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆరోగ్య కేంద్రంలో ఉన్న అన్ని రూమ్లను తనిఖీ చేశారు. అదేవిధంగా స్టాఫ్ తో సమావేశం నిర్వహించి అందరికీ సూచనలు, సలహాలు ఇచ్చారు. ఇక్కడ ఇచ్చే సర్వీస్ ను ఇవ్వడం చాలా బాగుందని సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజలకు మంచి సేవ చేస్తూ రోగులకు అందుబాటులో ఉండే విధంగా చికిత్సలు చే- నిర్వహించుకోవాలని, మీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి మంచి పేరు తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి doctor Ramesh, AYUSH medical officer Harsha, M P H E O Madan Mohan, P H N Yesumani, supervisor Martha, pharmacist Saritha, ఆరోగ్య కేంద్ర సిబ్బంది మరియు ఫీల్డ్ సిబ్బంది పాల్గొన్నారు.